అందరికీ నమస్కారం. ఈ రానున్న రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు చెప్పినందున ఇప్పటికే మన మండలంలో వైచెర్లోపల్లి కానీ, కొత్తూరు దగ్గర ఉన్న దొంగల వాగు కానీ, గంటవానిపల్లి వాగు కానీ, నెక్స్ట్ గంటవానిపల్లి దగ్గర ఉన్న తీగలేరు వాగు కానీ, అది ప్రవహించి వచ్చిన చిన్న దోర్నాల దగ్గర వాగు కానీ కొంచెం స్వల్పంగా నీ వరద నీరు రావడం జరుగుతుంది. అదేవిధంగా గంటవానిపల్లి దగ్గర అయితే పూర్తిగా రాకపోకలు బంద్ అయినాయి. దానికి బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కొంతమంది ప్రజలు వినకుండా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని అనే పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి అందరూ గమనించాలండి. ఈ వరద తాకిడికి ఎవరన్నా నీళ్ళలో కొట్టుకుపోయినట్టయితే వారి యొక్క కుటుంబాలకి చాలా తీరని నష్టం జరుగుతుంది. దయచేసి అందరికీ తెలియజేయండి అనగా పోలీసు వారి హెచ్చరికలు పాటిస్తూ ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా ప్రశాంతంగా పోలీసు వారి హెచ్చరికలు పాటించినట్టయితే ఈ వరద నీరు అనేది రెండు మూడు రోజుల్లో తగ్గిపోద్ది. తర్వాత మన రెవెన్యూ వాళ్ళతో పంచాయతీ ఎంపీడీఓ గారితో మాట్లాడి ఏ విధమైన సహాయ చర్యలు చేపడతామో, గంటవానిపల్లి దగ్గర ఏదైతే బ్రిడ్జ్ కొట్టుకుపోయిందో దాని మీద సహాయ చర్యలు ఖచ్చితంగా చేపడతాము. ప్రతిరోజు ఆ యొక్క మన దొంగలవాగు దగ్గర కానీ వైచెర్లపల్లి దగ్గర కానీ రాకపోకలకి పరిశీలించడానికి పోలీస్ స్టాఫ్ని పంపించడం జరుగుతుంది. దయచేసి పోలీసు వారికి కోఆపరేట్ చేయండి, ప్రమాదాలను నివారించుకోవచ్చు. Thank you.